కొండ గుర్తుకే మీ ఓటు. విశాఖ ఎంపీగా, గాజువాక ఎమ్మెల్యేగా అన్ని గుర్తులు మర్చిపోండి. ఇప్పుడు నేను ఎక్కడున్నానో తెలుసా మీకు? విశాఖపట్నంలో
రాణిబొమ్మ.
బొమ్మ. అసలు పొల్యూషన్ ఏమీ అభివృద్ధి లేదు. విశాఖపట్నాన్ని వాషింగ్టన్ డీసీ కంటే అభివృద్ధి చేస్తా. 3 నెలల్లో అభివృద్ధి అంటే స్టార్ట్ చేసి చూపిస్తా. కొండ గుర్తుకే మీ ఓటు. విశాఖ ఎంపీగా, గాజువాక ఎమ్మెల్యేగా అన్ని గుర్తులు మర్చిపోండి. ఇప్పుడు నేను ఎక్కడున్నానో తెలుసా మీకు? విశాఖపట్నంలో
రాణిబొమ్మ.
బొమ్మ. అసలు పొల్యూషన్ ఏమీ అభివృద్ధి లేదు. విశాఖపట్నాన్ని వాషింగ్టన్ డీసీ కంటే అభివృద్ధి చేస్తా. 3 నెలల్లో అభివృద్ధి అంటే స్టార్ట్ చేసి చూపిస్తా.